హలో అందరికీ నమస్కారం. ఇప్పుడు మన తోటలో కొత్తగా తెల్ల శంకు పుష్పాలు అయితే పూస్తున్నాయి. తెలుపు రంగు శంకు పుష్పాలు ఇవి. ఇంతకుముందు మన దగ్గర నీలి కలర్ శంకు పుష్పాలు ఉండేవి. ఇప్పుడు తెలుపు రంగు శంకు పుష్పాలు ఇవి. ఇవి తెలుపు రంగువి.
ఇలా ఇది ఉంటే అంత పెద్దగా అవుతాయమ్మా.
ఈ పూలు మనం కోసేసి ఈరోజు ఏకాదశి అంట, సాయంత్రం దేవుడికి పూజ చేసుకుందాం. మార్నింగ్ కుదరలేదు, అందుకే నేను ఇప్పుడు తెంపుతున్నాను.
కొనేవా?
ఇదిగో చూడండి, ఇవి నీలి రంగు శంకు పుష్పాలు. ఇది ముద్దగా ఉండే శంకు పుష్పం. ఇవి రెక్క శంకు పుష్పం. ఇవి రెండు మళ్ళీ ఒకే చెట్టుకు కాశాయి. ఇలా చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ పువ్వులు? ఇవన్నీ మన తోటలోనే పూసాయి. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా. ఇంటి ముందు చాలా అందంగా ఉన్నాయి చూడండి.